Venamalla Ravi, Sushruta Prakruthi vydhyalayam నా యూట్యూబ్ ఛానల్ వారికి అందరికీ ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన వందనములు తెలియజేస్తూ, ఆయుర్వేద అభిమానులారా, మేము చెప్పబోయేది ఏంటంటే వీళ్ళు దైద వెంకటయ్య, ఈమె రామనరసమ్మ, వీళ్ళిద్దరు ఇరువురు భార్యాభర్తలు. అయితే వీళ్ళు వాస్తవులు వాస్తవులు తొర్రూరు లోకలు, కోర్టు సమీపంలో రిక్షా కాండి. ఈమె భర్తకు అంటే వెంకటయ్యకు దాదాపు ఈమె చేయించని వైద్యం లేదు. చూడండి, కాలు మంచి చూపి, చేయించని వైద్యం అంటూ లేదు. ఓ రంధ్రాలు పడి అందులో చూడు చీమ్ గారుతుంది. ఏదో పాతపాము, మెట్ల బొర్రె, పెంజర పాము లాంటిదని ఎన్నో ఎంతో మందికి నాటు వైద్యులు కానీ డాక్టర్లకు విపరీతమైన డబ్బులు ఖర్చు పెట్టి చివరికి కూడా ఏమి తగ్గని ఎడల మమ్మల్ని రిక్వెస్ట్ చేస్తే మేము ఈ మందు చేయడానికి ప్రయత్నం చేస్తున్నామండి. ఆయుర్వేద అభిమానులారా, నా దగ్గరికి చాలా మంది వస్తుర్రు, చాలా మంది వేరే వేరే వరకు వెళ్తారు. అక్కడ కూడా ఎక్కడ బాగుపడకుండా మళ్ళీ రెండోసారి మూడోసారి వస్తారు. అయితే ఈ చివరి ప్రయత్నం ఏంది, ఈ దేవుడు ఇచ్చిన యొక్క ఈ వనమూలికలు ఉన్నాయి అనే ఉద్దేశంతోనే ఈమెకు మేము కొంచెం గుణధైర్యంగా చెప్తామండి. అమ్మ, ఎన్ని రోజులు ఇతనికి రాబట్టి అటు చూసి చెప్పు.
చానేళ్ళు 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 పదేళ్ళ కాంచి బొచ్చెడు
అంటే చాలా అంటే ఎన్ని, పది సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు అయిందా? చాలా అయిందా? పది సంవత్సరాలు కాంచిన ఖర్చు పెట్టినావా? మరి ఇక్కడ పచ్చని చెప్తాడా?
పచ్చగా పోయింది కానీ ఇప్పుడు పోనీయను పోనీ.
కొనియావా? ఇగో తాత, పది పది సంవత్సరాలు అవుతుందా నీకు వచ్చి?
ఇక అది అది బయటికి వెళ్ళి బాగా ఇదయింది ఇప్పుడు.
ఇప్పుడు బయటికి వెళ్ళింది. పది సంవత్సరాలు లోపల లోపల కానీ ఇప్పుడైతే బయటికి వెళ్ళి స్విమ్మింగ్ వస్తుంది, అంతేనా?
అప్పటి నుంచి ఉంది.
ఓకే, అటు చూడు, నీ నమ్మకం ఉందా? ఎవరి మీద నమ్మకం ఉంది?
ఇప్పుడు చేసే విధంగా నమ్మకమే.
ఆ మేము చేసే వైద్యం మీద నమ్మకం ఉందా?
నమ్ముతాం ఖచ్చితంగా.
ఖచ్చితమా?
ఖచ్చితం.
ఓకే, ఓకేనండి. నేను అందరికి ఇచ్చేది రావి చెట్టు, కానుగ చెట్టు ఇస్తాను. ఇవాళ వచ్చేది ఏంటంటే ఇది పాలకొచ్చ చెట్టు అండి. ఈ పాలకూర చెట్టు బెరడును ఏం చేస్తామంటే ఈ మెత్తగా గంధంలాగా చేసి కొబ్బరిలో కలిపి అప్పులా కాడ పెడతాం. ఇది మంచిగా వినండి. తర్వాత ఇది అడవి రేల చెట్టు, ఇది కానుగ చెట్టు. ఈ రెండింటిని పెచ్చులు చేసి తోడికలు చేసి ఈ తోడికలు మెత్తగా దంచి నేను ఇచ్చే పన్నెండు తీర్ల వనమూలికలు, పన్నెండు మొక్కలు చూర్ణం ఉంటే చూడండి, ఆ యొక్క పన్నెండు చూర్ణ మొక్కలను కలిపి ఒక గుత్కల్లాగా పొడల్లాగా చేసి ఉదయం గోరువెచ్చని నీళ్లు ఉదయం సాయంత్రం తాపిస్తుంటే ఎలాంటి పుండ్లైనా కానీ తగ్గే అవకాశంగా ఉంటుంది. మీకు ఇది చేస్తున్నాం ఖచ్చితంగా. ఈ యొక్క దీంతో పాటు మూడు రోజుకు మూడు సార్లు ఇది గంధం చేయి, ఆ గంధంలాగా మెత్తగా గంధంలాగా చేసి ఇంత కొబ్బరి నూనె కలిపి రుద్దు ఏ పుల్ల కాడ ఈ ఇది తాపించు.
గంధం. తాపి.
ఇది తాపించాలి, మెత్తగా దంచి తాపియాలి. ఎవరికైనా కానీ ఎలాంటి యొక్క విషపూరితమైన పురుగులు కానీ ఖచ్చితంగా చేసి ఇలాంటి చర్మ వ్యాధులను కానీ పాదపాములు లాంటి వ్యాధులు కానీ అన్నిటినీ పారదోడ కొడతారని అందరూ మంచి ఉపయోగించుకుని ఆశిస్తూ మీ నుండి సెలవు తీసుకుంటున్నాం.